కడప పులివెందులలో జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ పార్టీ వైసీపీ పార్టీ పైన ఘన విజయం సాధించగా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు.
పులివెందుల పులి అని చెప్పుకునే జగన్ నేడు పిల్లయ్యాడని అప్పనవీడు టీడీపీ నాయకులు, అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ వేమూరి శ్రీనివాసరావు అన్నారు. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం అప్పనవీడు టీడీపీ కార్యాలయం వద్ద టీడీపీ నాయకులు వేమూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పులివెందులలో జరిగింది జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించిన సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వేమూరి శ్రీనివాసరావు, దెందులూరు నియోజకవర్గం ఏఎంసీ చైర్మన్ గారపాటి రామసీత, వడ్డీ వాసవి, పావులూరి రాముడు, చింతా జగ్గారావు, వీరంకి మురళి, కంబంపాటి బాబీ, బోయపాటి దీపు, వెంకట్రావు, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, దెందులూరు టైగర్ వర్ధిల్లాలి, ప్రభాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ప్రభాకర్ గారి నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అప్పనవీడు తెలుగుదేశం పార్టీ నాయకుల నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం లోకేష్ బాబు నాయకత్వం లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి రామలక్ష్మి నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమూరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు పులివెందుల, ఒంటిమిట్ట రెండు జడ్పీటీ స్థానాలని వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కంచుకోట లాంటి ఖమ్మం, కడప జిల్లాలోని జడ్పీటీ స్థానాలని తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలుచుకున్న సందర్భంలో ఈ తెలుగుదేశం కార్యకర్తలందరం ఒకచాట చేరి ఒక పండగలాగా నిర్వహించుకుందామనే ఉద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది.
వైఎస్ కుటుంబం కబంధ హస్తాల నుంచి పులివెందుల ప్రజలు విముక్తి కోరుకున్న శుభ సందర్భం ఇది. 30-35 సంవత్సరాల నుంచి వాళ్ళ ఉగ్రవాదం, వాళ్ళ అరాచకానికి బలైపోయిన ప్రజానీకం ఒక్కసారిగా ఉవ్వెత్తులు వేసిన కెరటంలాగా తిరుగుబాటు చేస్తే ఎలా ఉంటుందో, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి అనేవాడికి ఇవాళ 3 రేతులు నిద్రపడదు. అలాంటి దెబ్బ వేసే సందర్భంలో ఇది అవ్వాలి. ఏదో నేనేదో రాష్ట్రంలో పెద్దలైనా అది లేకపోతే అది అని వంకర మాటలు మాట్లాడే అతని సొంత దాంట్లో డిపాజిట్లు రాపోవటం అనేది ఆ పులివెందుల పులి పులి అని చెప్పుకునే ఆ పిల్లికి ఈ రాత్రి ఇలా నిద్రపట్టని రాత్రులు ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అతను ప్రజాస్వామ్యం నుంచి, ప్రజా జీవితాల నుంచి అతను త్వరలోనే బహిష్కరణకు గురి అవబోతున్నాడు. అతను లాంటి ఒక అసాంఘిక శక్తికి పొరపాటున 19-24 మధ్యలో అవకాశం ఇచ్చినందుకు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఒక 30-40 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. దానిలో నుంచి ఆ సంక్షోభం నుంచి ఇవాళ చంద్రబాబు గారు అభివృద్ధి పదంలో తీసుకురావటం, సంక్షేమ కార్యక్రమం అమలు చేయటం అనే ఒక పెద్ద మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టిన సందర్భ చుట్టిన దానికి పులివెందుల ప్రజలు ఇచ్చిన ఒక గిఫ్ట్ లాంటిది ఇది ఈ తీర్పు. జై చంద్రబాబు గారు నాయకత్వం, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఇంకా కడపలో కనీసం డిపాజిట్లు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత ఇదిగా చేసిన ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అది కాకుండా సుపరిపాలన తొలి అడుగులో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇంత సురక్షితంగా ఉంది. ఎక్కడ ఏ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి లాగా మహిళలను కూడా లేకుండా ఈ కేసులన్నీ పెట్టి ఏ కేసులు చంద్రబాబు గారు అట్లా పెట్టకుండా ప్రశాంతంగా మనం పార్టీని నడుపుతూ కూటమి ప్రభుత్వాన్ని అందరినీ కలుపుకుంటా వెళ్తాం వలన మాకు ఈ మెజార్టీలు వచ్చినాయి అని చెప్పి మేము అందరం ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. దెందులూరు నియోజకవర్గంలో చేసుకునే ఈ అప్పనవీడు గ్రామంలో చేసే ఈ ఘన విజయము పులివెందుల్లో ప్రజలిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి కలిపి ఫస్ట్ సుపరిపాలన తొలి అడుగులో ఇచ్చిన ప్రథమ గిఫ్ట్కి మేమందరం కూడా ఇక్కడ ఘన విజయంగా స్వీట్లే పంచుకొని చేస్తున్నట్టు ఈ కార్యక్రమానికి యావత్ ప్రపంచంలో ఉన్న యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడాను మంచిగా ఈ సుపరిపాలనలో జరిగే కార్యక్రమాలకి మంచి గుర్తింపునిచ్చారని చెప్పి, మంచి గిఫ్ట్నిచ్చారని చెప్పి, ఇది ప్రతి గ్రామంలో ప్రతి చాట కూడా ఇలాగే జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది.
జడ్పీటీసీ 2 స్థానాలు గెలుచుకుని తెలుగుదేశం అంటే ఏంటో సత్తా చాటింది. రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా తెలుగుదేశం ఎక్కడైనా సరే ముందంజలో ఉంటుంది. కూటమి ప్రభుత్వం కూడా ప్రతి దానికి కూడా చంద్రబాబు గారు ఎవరిని కూడా హింసించుకోకుండా, కేసులు బోసులు పెట్టుకోకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా సుపరిపాలన చేయడానికి ఆయన కృషి చేస్తున్నారు. అంత గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే చేద్దామని ముందుకెళ్తే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం, హింసించడం, బాధ పెట్టడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కూడా వాళ్ళు ఎవళ్ళ జోలికి వెళ్ళొద్దు, మనం అందరం కూడా కలుపుకుంటూ పోదాం, మంచి చేసుకుంటూ వెళ్దామని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు మా అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
ఎలక్షన్లో భారీ విజయం సాధించిన టీడీపీకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన టీడీపీ గవర్నమెంట్ ఇంకా బాగా అభివృద్ధిగా ఉండి ఇలాంటి గెలుపులు ఎన్నో బాగా ఉండాలని కోరుకుంటున్నాను.
పులివెందుల మండలం ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి సొంత నియోజకవర్గంలో, సొంత మండలంలో డిపాజిట్లు కూడా రాని దక్కించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎట్టా చేశారనే దానికి దీనికి ఒక నిదర్శనం. అదేవిధంగా ఒంటిమిట్ట ఇట్లా ఆయన సొంత జిల్లా కడప జిల్లా నా అడ్డా నా సొంతం అనుకునే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక గుణపాఠం, ఆయన ఆంభావత్తానికి ఇది ఒక నిదర్శనం. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి 10 మందిని కలుపుకొని 10 మందికి అన్నం పెట్టే దారిలో నడుస్తున్న పార్టీ. ఆ పార్టీ ఎన్నవేళలా ఎన్నమ్మట ప్రజలందరూ తెలుగుదేశం అమ్మటే ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని రేపు వచ్చే స్థానిక సంస్థల్లో కానీ వీటి ప్రతి దాంట్లో తెలుగుదేశం ముందంజలో 100కి 90% తెలుగుదేశం అభ్యర్థులే ముందంజలో నడుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా పులివెందుల ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.